అండి.
ప్రెజెంట్ చెప్పండి.
అయ్యగారు ఇది ఏమండి?
డేవిడ్ గారు కాదండి, డేవిడ్ గారు కాదండి.
డేవిడ్ గారు అదే నాకు ఇక్కడ పోస్టర్ ఒకటి చూశాను సార్ విజయవాడలో, అది watch night versus service అని.
అవునండి చెప్పండి. watch night service, అవును,
ఎక్కడండి ఇది?
ఇది క్రీస్తు రాజపురం అండి.
ఏమండి?
క్రీస్తు రాజపురం అంటే మీకు Ramesh hospital beside back side వచ్చింది.
క్రీస్తు
రమేష్ హాస్పిటల్ ఐడియా ఉందా?
ఎక్కడ, గుంటూరులోనా?
కాదండి, ఇక్కడ విజయవాడలో.
విజయవాడ రమేష్ హాస్పిటలా?
దాని బ్యాక్ సైడ్ వస్తుంది, అంటే Loyola college back side,
Okay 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 okay.
ఐదో నెంబర్ రూట్ అంటారు.
Sir ఎప్పుడు సార్ ప్రోగ్రామ్ అది?
అయిపోయిందండి వాచ్ నైట్ సర్వీస్ అది thirty first
thirty ఫస్ట్దా?
December thirty first night church ఏమో అక్కడ ఉంటుంది.
అయ్యో, సరే సరే. ఫాస్ట్ గారు ఎవరండి?
డేవిడ్ పార్లా అండి,
డేవిడ్
పార్లా పోస్టర్ మీద ఉన్నాయి.
డేవిడ్ పార్లా. మేడం గారు ఒక ఆవిడ ఉన్నారు,
ఆయన మిస్సెస్ అండి.
ఆన్ మిస్సెసా?
అవునండి, ఇద్దరు భార్య భర్త.
ఓకే ఓకే. ఇప్పుడు సార్ పాస్టర్ గారు కలుస్తారండి?
సండే సర్వీస్ ఉంటుంది కానీ సండే కలవటండి, సండే సర్వీస్.
అంతేనా?
అవునండి.
ఇప్పుడు ఫోన్లో ఏమన్నా అవకాశం ఉంటుందా వాళ్ళు?
ఫోన్ ఫోన్ నెంబర్ అంత అంటే ఫోన్లో తెలుసు అంటే మళ్ళీ నేను కాల్ చేసి చెప్పనా మీకు? అంటే ఏ టైంలో ఉంటారో ఏంటో తెలియదు కదా, పడుకొని ఉంటారా ఈ టైంలో?
అంటే ఏం లేదు సార్, మా మా ఫ్రెండ్కి కొంచెం ఎయిడ్స్ ఉంది, ఎయిడ్స్ ఉంది సార్ మా ఫ్రెండ్కి.
చెప్పండి. ఏంటి?
బాగా బాధపడతా ఉన్నాడు.
ఓకే,
ఇక ఏం అర్థం కాక నాతో చెప్పాడు, ఏదన్నా కొంచెం ప్రార్థన చేసుకుంటాను.
ప్రార్థన. ఓకే
అతనేమో హైందవుడు, హిందూ అన్యుడే. సీక్రెట్గా ఏదైనా పాస్టర్ గారు ఉంటే చెప్పు బ్రదరు, నాకు ఇది చాలా ఇబ్బందులో ఉన్నాను అని చెప్పి పాపం నిన్న.
ఓకే ఏ
మన గోల్డ్ షాప్ గోల్డ్ షాప్ ఉంటుంది సార్ అండి
గోల్డ్
విజయవాడలో, పెద్దది బాగా ఫేమస్ అది.
ఓకే ఓకే
కానీ మన ఆయన పేరు అది తీయకూడదు, బాగుండదు. ఫేమస్
అంతేలేండి.
ఫేమస్ అనమాట విజయవాడలో.
నేను మీకు నెంబరు పది నిమిషాల్లో చెప్తానండి. ఆయన ఏ ఏ పొజిషన్లో ఉన్నారో, స్లీపింగ్లో ఉన్నారో లేకపోతే ఎలా ఉన్నారో చూసి ఒక ఐదు నిమిషాల్లో మీకు కాల్ చేస్తాను.
నేను నెంబర్ చెప్తే నేను రాసుకుంటాను సార్. అంటే నేను చేయను సార్, నేను ఫోన్ చేయనండి.
అదేనండి నెంబర్ నేను చెప్తాను. అలాగే అలాగే నేను చెప్తానండి. అలాగే అలాగే అండి, మీరు చేదురు, నేను నెంబరు అదే అదండి నేను కనుక్కొని చెప్తాను.
మీరు చేయమంటే మీరు చేయమంటేనే నేను చేస్తానండి.
సరే
ఆయన ఏంటంటే సార్, ఆ, ఆయన ఏంటంటే నా ఆ, నాకు కన్ఫర్మ్ చేయండి నా అని చెప్పి పాపం ఆయన.
అలాగే అండి, ఇప్పుడే నేను ఫోన్ చేసి చెప్తా. మీకు ఇప్పుడే చేస్తా. అలాగే అలాగే మనం చేద్దామండి. ఈయనకి స్వస్థ వరసం వరం కూడా ఉంది, బాగా వాడబడుతున్నాడు, చేద్దాం.
ఉమ్, ఉమ్.
నేను ఎమ్మటే పది నిమిషాల్లో చేస్తాను మీకు.
ఆయన ఏంటంటే సార్ పాపం ఎంతో మంది సాయం చేశారు సార్.
సరే, అదే అదే సరే, అర్థమవుతుంది నాకు.
ఇక మా- మాకు కూడా పాపం నేను ఇల్లు కట్టుకోవడానికి కూడా సాయం చేసిన వ్యక్తి.
అదే అదే అండి, మనం అలాంటి వాళ్ళు అందులో ప్రార్థన రిక్వెస్ట్ అలాంటిది కదా, అలాంటి వాళ్ళకి చేయాలి మనం.
ఆ, ఆ, అందులో సి- ఆ,
సరే, నమ్మి ఉన్నప్పుడు దేవుడు కార్యం చేస్తాడు మీ ద్వారా, అదొక హెల్ప్ అవుతుంది.
ఉమ్, నా- ఆ, అది నాకు కొంచెం ఎయిడ్స్ తగ్గితే నేను కొంచెం బయటపడతానండి.
ఓకే ఓకే,
కొంచెం నేను ఇబ్బంది ఉండదు.
ఇది రిలీవ్ చేయమండి. ఇది ఈ విషయం మామూలుగా ఆరోగ్యం బాగోలేదు అన్నట్టు చేపిద్దాం.
ఆ, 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 ఆయన
మీరు ఆ మాట కూడా చెప్పండి, ఆయన ఒక్కరికే చెప్పండి. నేను ఆయన విశ్వాసం, నా నెంబర్ నేను చెక్ చేస్తాను.
ఉమ్, ఆ, అయితే ఆయన నా పేరు ఆ, నా పేరు రివీల్ చేయకండి సార్ అన్నారు పాపము.
మీరు అయ్యగారికి చెప్పండి, నాకు కూడా చెప్పానని చెప్పమాకండి. రివీల్ కూడా వద్దు, ఈ విషయం కూడా చెప్ప.
ఎందుకంటే సార్ ఆయన విజయవాడలోని పెద్ద మనిషి సార్.
అదే అదే ఓకే అండి,
అవన్నీ మనం చెప్పుకోకూడదు. ఆయన రాజకీయాలు కూడా కొంచెం పలుకుబడి ఉంది.
అలాగే ఓకే ఓకే అండి, ఓకే, నాకు అర్థమవుతుంది మీరు చెప్పేదాన్ని.
ఆ, గో- విజయవాడలో one of the gold shop,
అలాగే అలాగే అండి, సరే అండి, సరే నేను ఐదు నిమిషాల్లో చేస్తాను మీకు.
one of the gold shop sir. ఆ, విజయవాడలోనే పెద్ద గోల్డ్ షాపు.
సరే ఓకే అండి,
కొంచెం అర్థం చేసుకోండి సార్, నాకు హెల్ప్ చేయండి సార్.
అలాగే సార్, అలాగే అలాగే, ఓకే సార్, ఓకే.
ఎ- ఎప్పుడు చేయమంటారు?
ఇప్పుడే నేను చేస్తాను, ఇప్పుడే మీకు చేసి చెప్తా, ఇప్పుడే ఐదు నిమిషాల్లో.
ఒక్క నిమిషం, నేను లైన్లో ఉంటాను. ఉమ్, Okay okay sir, లైన్లో ఉంటాను సార్.
అలాగే okay.
చేస్తాను, please sir, please sir. Hello.
Hello hello hello
ఆ, సార్ నమస్తే sir. Sir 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 ఆ, వినిపిస్తుందా సార్?
hello, లైన్లో ఉన్నారా?
ఆ లైన్లో ఉన్నా అండి, డిస్టర్బెన్స్ అని నేను మీట్లో పెట్టాను. లైన్లో ఉన్నాను గురుగారు.
Nine nine six one eight nine
ఒక్క నిమిషం గురుగారు.
చెప్పండి.
ఆ, Nine six one eight nine
one eight nine nine four two
four two
one eight seven
one eight seven. Sir మళ్ళీ చెప్ మళ్ళీ చెప్తా చూడండి, nine six one eight nine four two one eight seven.
one eight seven seven. Okay అండి, ఓకే అండి.
ఈ నెంబర్కి కాల్ చేయమంటారా అయ్య గారికి?
ఇది డేవిడ్ అయ్య గారిది, డేవిడ్ మిస్ పాస్టర్ డేవిడ్ బార్లా ఈ నెంబరు.
డేవిడ్ పార్ల గారిది.
సరే, ఓకే అండి.
మరి ఎవరు ఇచ్చారంటే ఏం చెప్పమంటారు?
మీ విల్సన్, మీ బిలీవర్ విల్సన్ ఇచ్చాడు అని చెప్పండి. విల్సన్
విల్సన్ గారు ఇచ్చారండి మీ బిలీవర్ అని చెప్పనా?
చెప్పండి.
ఒక్క నిమిషం సార్, విల్సన్ గారు ఇచ్చారండి.
సరే, మీ పేరండి? మీ పేరండి? మీ పేరు?
సార్ నా జాన్ పాల్ అండి నా పేరు.
ఓకే అండి, ఓకే okay.
అది అది మీ Number ఇదే కదా, double nine five one seven eight nine two seven two.
Seven eight nine two seven. అవునండి, పోస్టర్ మీద ఉన్నది అదేనండి, విల్సన్. నేను ఇచ్చాను చెప్పండి.
Sir sir సార్ నాకు ఇంతకుముందు వినలేదండి సార్ది పేరు, ఇంతకుముందు ఎప్పుడు వినలా, ఇప్పుడు కొత్తగా పెట్టారా చర్చి సారు?
ఏమండి? ఎవరు?
సారు
అంటే ఈయన వాళ్ళ నాన్నగారు నడిపేవాళ్ళు. ఈయన వన్నెస్ ద్వారా బాగా ఫేమస్ అయ్యారన్నమాట. ఈయన సొంతగా అంటే ఆ నాన్నగారు కొంచెం ఓల్డ్ ఏజ్కి వచ్చారు, ఈయన పరిచయం చేస్తున్నారు అన్నమాట. రీసెంట్గా ఒక వన్ ఇయర్ నుంచి చేస్తున్నారు, టూ ఇయర్స్ లేండి ఇది, two year third year progress అవుతుంది.
okay
టూ ఇయర్స్ నుండి ఈయన చర్చ్ చేస్తున్నారు అన్నమాట. బలంగా వాడబడుతున్నారు.
ఓకే ఓకే ఓకే
మీరు గ్యారెంటీగా ఆయన నిన్న నిన్న మొన్న నిన్న శనివారం వచ్చారు దుబాయ్ నుంచి, అబుదాబి, దుబాయ్, షార్జా అంతా చేసి వచ్చారు.
ఓ
బాగా బలంగా వాడబడుతున్నారు. మీరు అనుకున్నది జరిగింది, విశ్వాసంతో ప్రార్థన చేయండి చేయండి.
ఈయనకొక్కరికి ఎయిట్ తగ్గితే చాలు సార్, మనకు మన గోల్డ్ షాపులు అన్నీ కూడా మన చేతిలో ఉన్నట్టే.
అలాగే అలాగే సార్, మీరు విశ్వాసంతో కలవండి, నెంబరు ఫోన్ మాట్లాడండి, పని అవుతుంది, దేవుని కార్యం చేస్తాడు. సరే,
ఇప్పుడు పా పాలిమన్యల్ గారు ఉన్నారు కదా, తెలుసు కదా మీకు?
అవునండి ఉన్నారు.
ఆయనకి చెప్పుకోకూడదు కానీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారండి.
అయ్యయ్యో, అంటే నేను అనేది మా మేము వన్నెస్ చేసాం, వీళ్ళందరినీ కూడా వాడబడ్డాం. ఎవరు పెద్ద పెద్ద పాలిమనీలు కాదు, శ్రేష్ఠ కర్మోజీ, మాథ్యూ థామస్ గారు, దినకరన్ గారు, వీళ్ళందరినీ మేము ఒక తాటి మీద తీసుకొచ్చి వన్నెస్ అని చేసాం. డేవిడ్ పార్లాని యూట్యూబ్ లో కొడితే మీకు వన్నెస్ మా కోటి మంది చూసే వరల్డ్ వైడ్ గా బాగా ఫేమస్ మా వాడు. అంటే మంచిగా నిజాయితీగా యథార్థంగా వాడబడుతున్నాడు, ఈ కార్యం జరుగుతుంది. వీళ్ళందరినీ మేము వాడాం, జాన్ వెస్లీ గారిని, రాజమండ్రి వాళ్ళ అన్నయ్యని, పాలిమాని వాళ్ళ అన్నయ్యని, వాళ్ళందరూ మా దగ్గర పడితే మేము అందరం కలిసే చేస్తాం. అంటే పరిచర్య వాడాం, మా దాంట్లో ఉన్నారు, మా సాంగ్ లో పార్టిసిపేట్ చేశారు.
అది పాలిమాలి గారి మీద కొంచెం బ్యాడ్ అయితే వస్తుంది సార్. ఆయన చాలా మంది దగ్గర డబ్బులు తీసుకున్నాడని ఏదో మన ఏడు ఏడు ఎకరాలతో ఏదో ఆయన ఆ, విజయవాడలో కొన్నాడంట సార్.
అదే అదే ఆహా. మా ఎక్కడ తీసుకున్నారండి? సెవెన్ ఎకర్స్. అబ్బో అదేలేండి, అంటే పెద్ద పెద్ద వాళ్ళు.
ఆ, మా సారు మా సార్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాడండి.
అదేలేండి.
ప్రార్థన చేస్తానంటే ఆయన
అయ్యో మాకు కంపల్సరీగా మీరు చేయండి డేవిడ్ పార్లా గారు, ఇంటికి వచ్చి చేస్తాం సీక్రెట్గా, సరేనా?
ఆ, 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 ఇంటికి వచ్చి ఆయన ప్రార్థన చేస్తానంటే పాలిమన్ గారు వాళ్ళ ఆవిడ గారు చెప్పారు నాకు. ఆ, సరే నేను కల్పించాను సార్. నాకు ఏం వద్దండి, నాకేమో మీరు కమిషన్ కూడా నాకు ఇవ్వద్దు, మా సార్ బాగుపడితే నాకు అదే చాలు అని చెప్పి చాలా బాధపడ్డాను సార్.
సరే సార్, ఓకే సార్, మా దగ్గర అలా ఉండదు, మనం మనం చూద్దాం.
కానీ మనకేంటంటే
మీరు మాకు ఒకసారి పరిచయం చేయండి, మనం ఇంటికి వెళ్ళి సీక్రెట్గా చేద్దాం, పోనీ రిలీవ్ అవ్వకుండా బయటికి, అలాగేనా?
ఆ, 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 ఉమ్, ఓ, సార్ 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 చూడండి సార్, చూడండి సార్ కొంచెం.
సరేనా? జాన్ పాల్ అలాగే నేను చెప్తానండి, మీరు ఇప్పుడు అన్నారు కదా, దానికి కట్టుబడి చేద్దాం.
ఆ, ఆ.
మీరు నేను అయ్యగారికి ఫోన్ చేసి నాతో మాట్లాడమని చెప్పండి, నేను మాట్లాడతాను మన విషయం మీ విషయం, సరేనా? Hello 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 hello.
The person you are speaking with has put your call on hold. Please.
Hello. ఆ, అయ్యా
చేశాను అయ్యగారికి, చేస్తే ఆయన అవైలబుల్గానే ఉన్నారు, మీరు చేయండి,
అయ్యా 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 అది చాలా ఇబ్బందులు ఉన్నాడు ఆయన, పిల్లలు కూడా లేరు ఆయనకి.
సరేనా? ఏం పర్లేదు సార్, మీరు అన్నీ ఆయన పర్సనల్గా మాట్లాడండి పోనీ కలిసి, లేకపోతే ఆయన ఎక్కడికన్నా అంటే మళ్ళీ ఒకవేళ రివీల్ అయింది బయటకు అనుకుంటే మీరు మాట్లాడండి, మీరు ఏదైనా అయ్యగారు ప్రొసీడ్ అవుతారు, మీరు మాట్లాడండి.
ఆ, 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 ఆ,
ఇప్పుడే నేను మాట్లాడి చెప్పా, ఇలా జాన్ పాల్ గారు చేస్తారు మీతో మాట్లాడతారంట, అది రిలీవ్ అవ్వకూడదు అన్నారు, కొంచెం చూసి మాట్లాడండి అని అన్నా, మీరు చేయండి రెండు నిమిషాలు.
ఆ, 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 ఆ. ఆయన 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 సార్ కాడికి వస్తారు సార్, మీకు వెళ్దాము, ఆయన నెంబర్ తీసుకొని కారులో వెళ్దాం మనం అని చెప్పి పాపం అన్నారు.
నా
ఇప్పుడే ఇన్ఫర్మ్ ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్కి.
అదే అండి.
సర్లే పర్లేదు కొంచెం చూసుకో అన్నారు నన్ను.
ఓకే
ఆ, వాళ్ళ మేనేజర్ కూడా వచ్చాడులేండి.
ఓకే
ఆ, సరే మాట్లాడాము. కొంచెం ఆయనకి కొంచెం ఎయిడ్స్ తగ్గి ఆయన ప్రశాంతంగా జీవనం గడిపితే సార్ వంద కుటుంబాలుగా బతికిస్తాడు సార్ ఆయన.
అలాగే ఓకే అలాగే అలాగే సార్, మీరు ఇప్పుడే చేయండి, మీరు ఇప్పుడే మాట్లాడండి, సరే మో
ఆ, అలాగే ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకా అంటే ఇంకా పాలిమైనాల్ గారి దగ్గర కూడా వెళ్ళాం సార్, ఇంకా ఆయన కట్ చేస్తాము.
ఓకే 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 అండి, మీరు మాట్లాడండి అక్కడ అయ్యగారితో, సరేనా?
ఆ,
మీరు మాట్లాడండి కలిసి, సరే?
ఆ, సార్ సార్ అది మీరు సార్ సార్ పాలిమానల్ గారి గురించి విన్నారా సార్ మీరేమన్నా?
ఆయన ఇప్పుడు నేను అంతకేమీ వినలేదు అయ్యగారు, నేను కొత్త, నేను యథార్థం మనము దైవ సేవకులు, ఆయన కూడా ఆ దేవునికి అప్పచెప్పు మనం ఏదైనా మనం చే నేను ఓన్లీ విశ్వాసనండి, నేను పాస్టర్ కూడా కాదు, నేను అంతగా ఆలోచించే పెద్ద వ్యక్తిని కాదు, వాళ్ళంతా విశ్వాస పెద్ద పాస్టర్లు కదా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
నేను పాస్టర్ దగ్గర మామూలు మీరు ఎలాగ ఎంప్లాయ్, నేను అలాగే ఒకలాంటి బిలీవర్ని అంతే.
ఉమ్,
మనకి అంత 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 ఐడియా అంత ఉండదు మనకు నాలెడ్జ్.
అవునులేండి. అవునులేండి.
మన మాటలు కలిసి మాట్లాడదాం అది నేను అప్పుడు మీకు అర్థం అవుతుంది.
అయ్యో, ఇప్పుడు సార్ దగ్గరికి ఎన్ని వారాలు వెళ్ళాలండి?
అలా మీరు చెప్తారు, ఇప్పుడే ఫోన్ చేయండి, ఇప్పుడే ఫోన్ చేయండి.
ఇప్పుడు కాల్ చేయనా, మాట్లాడలే పర్వాలేదా?
నా ఇప్పుడు మాట్లాడండి, నా కాల్ అయినమంటే మాట్లాడండి, తర్వాత మీరు నాతో మాట్లాడండి అయ్యగారు మాట్లాడినాక.
మీ మీ పేరు చెప్పమంటారా?
సరే, నా పేరు చెప్పండి, విల్సన్ అని. నేను ఇప్పుడే చెప్పాను, మళ్ళీ చెప్పండి ఒకసారి, విల్సన్ అని.
ఆ, ఆ, విల్సన్ గారు అని చెప్పమంటారయ్యా?
సరే చెప్పండి, చెప్పండి అమ్మ, చెప్పండి, ఏం పర్లేదు అయ్యగారు, మీరు మాట్లాడాలని నేను కోరిక.
ఏం కాదు, ఇబ్బంది లేదు కదా? ఆ, ఏందయ్యా ఏం చెప్పుకోకూడదు పాపం ఆయన పాపం బిడ్డ.
ఎందుకంటే అందే అదే అందే అలా అన్నారనే నేను నా సాక్ష్యం మీకు చెప్తాను.
ఉమ్,
మనం కొంచెం కూర్చున్నాక చెప్తాం, మీరు అసలు వండర్ అన్నమాట, నమ్మరు.
ఆ,
మీరు అర్జెంట్ మాట్లాడండి అయ్యగారు.
ఆ, అదే అదే. మీరు డాక్టర్ అయినా సార్, ఈయన సమరం గారి దగ్గరికి కూడా వెళ్ళారు సార్.
సరే, ఓకే ఓకే.
సమరం గారు ఏమన్నారంటే, ఇది మామూలుగా మీరు మెడిసిన్స్ వాడుకుంటే బతుకుతారు తప్ప ఇక అంతకుమించి మార్గం లేదని అంటే నాకు కొంచెం పడిపోయింది.
అది పూర్తిగా ఏమండి, దేవునికి పుట్టించిన దేవునికే సాధ్యం అవుతుంది ఏదైనా చేయాలన్నా.
అది సార్, అది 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 నేను అందుకే.
జన్మను మనం మట్టి చేసి ప్రాణముది జీవి ప్రాణం పోసిన ఆయనకి ఇది అవుద్దా, వీళ్ళకి అది అవుతుందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, మీరు నమ్మకం విశ్వాసంతో వెళ్ళండి, ప్రేయర్ చేయండి.
ఉమ్, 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 ఆ, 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 ఆ.
మీరు ఫోన్ చేయండి ఆయనకి, అయ్యగారికి ముందు నేను చెప్పుంచాను, మళ్ళీ బాగుండదు. మీరు సరే, ఆయన వెయిట్ చేస్తుంటారు, చేయండి, చేసి నాకు చేయండి.
ఓకే అయ్యగారు.
ఓకే ఓకే ఓకే, praise Lord, praise Lord.
ఆ, ఆ, ఆ. ప్రైజ్ లార్డ్ అయ్యగారు, ప్రైజ్ లార్డ్ అయ్యగారు. చాలా ఇబ్బందులు ఉన్నాడయ్యా, నాకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది ఏంటంటే కొంచెం ఆయన ఆయన ఉప్పు తినండి అయ్యా.
అలా అలా అలాగే అలాగే మనం చూద్దామండి, మందు కూడా చూద్దాం.
ఆ, ఆ, ఆ.
సరే, మొత్తం క్లియర్ చేద్దాం. సరే, ప్రార్థన ద్వారా జయించొద్దండి.
సార్తో మాట్లాడి ఆ, మా మీకు చేస్తాను సార్తో.
అలాగే నాకు చేయండి, మనం ఎక్కడ కలుద్దాం అంటే అక్కడ కలుద్దాం. సరే, ఓకే అండి, ఓకే మా ఓకే అండి, ఓకే అండి, ఓకే ఓకే.
కలుద్దాం అయ్యగారు. సార్ టైం తీసుకుంటాను అయ్యగారు నేను కూడా. ఆ, కొంచెం మీరు కూడా పర్సనల్గా కొంచెం కేర్ తీసుకోమనండి.
అలా కేర్ తీసుకున్నాను, ఇప్పుడే చెప్పాను.
ఉమ్,
మీరు ఆయన చెప్పేదాన్ని బట్టి మనం ఫాలో అవుదాం.
ఉమ్, అది ఏం లేదు సార్, ఏమైనా ఇబ్బంది ఏం లేదు పాపం. పాలిమనాల్ గారికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆ రోజుల్లో పాపం స్థలం కొనుక్కుంటానంటే ఆ, ఏడు ఎకరాలు ఏమో కొన్నారండి.
అయ్యయ్యో అయ్యో
మన సారు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు.
ఓకే
వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పోయింది ప- పరిచయం చేశాడు ఈయన.
ఓకే ఓకే,
మరి ఎంత ఇచ్చారనేది వాళ్ళ ఫ్రెండ్స్ మనకు తెలియదు మరి.
తెలియదు మనకెందుకులేండి, ఆ దేవునికి అప్పచెప్దాం.
పాలిమనాల్ గారికి వాళ్ళు. ఉమ్, ఆ, అయి- ఇక అందుకే నేను ఇంకా వాళ్ళు ఖర్చు చేయించానండి, ఎందుకు మరి వా- అదేమండి.
సరేనా, దేవుడు మాట్లాడతారు, ఆయన పెద్ద అయ్యగారు. ఓకే అండి, ఓకే అయ్యా, మనం కూర్చొని మాట్లాడదాం. సరేనా?
ఓ, అలాగేనండి.
సరే, ఇప్పుడే చేస్తే నేను మనల్ని ఎక్కడ మీట్ అవ్వమంటారో అప్పుడు మీట్ అవుదాం.
ఓకే
అయ్యగారు రావటం ఏదో చేద్దాం.
ఓకే సార్.
సరే
ఆ, ఇప్పుడు మా అయ్యగారిది గెస్ట్ హౌస్ ఉందండి.
సరే అయ్యగారు, ఎలా అంటే అలా మాట్లాడు.
మీరు అట్టైనా పర్లేదు, లేదు ఆ అయ్యగారి గెస్ట్ హౌస్కి రమ్మన్నా మా అయ్యగారు వస్తారు, ఇబ్బంది ఏం లేదు.
అదే మీరు మాట్లాడి నాకు చేయండి ఏ విషయం, మనం అక్కడ కలుద్దాం.
ఆ, ఉమ్, ఆ.
అయ్యగారు ఏమన్నారు దాన్ని బట్టి. సరే,
అయ్యగారు గేట్స్ తగ్గితే అంతే చాలండి.
ఓకే అండి, బాధపడకండి, బాధపడకండి.
ఏదో బాధలు పెడుతున్నాడు మా మోహన్ గారు.
మీరు ఆయనతో మాట్లాడండి, సెటిల్ అవుద్ది.
ఆ,
దేవునే కార్యం చేస్తారు. సరే,
ఆయన చూస్తే పాపం ప్రాణం దొరకపోతుందండి. మనం సహాయం పొందిన వాళ్ళం కదా.
అదే చూద్దాం. అలాగే అలాగే, ఓకే అండి.
అయ్యా అయ్యా కొంచెం దయచేసి కొంచెం చెప్పండి.
సరే, మాట్లాడి నాకు చేయండి. నాకు ఏమన్నారు ఏంటో, ఎలా కలుద్దాం అన్నారు.
ఆ, ఇప్పుడు చెప్తా.
సరే, ఓకే అండి.
అయ్య అయ్యగారి పేరేం పేరు?
ఓకే.
డేవిడ్ గారండి.
డేవిడ్ పార్లా, డేవిడ్ పార్లా.
డేవిడ్ పార్లా.
ఇంటి పేరు పార్లా, డేవిడ్ ఆయన పేరు.
ఓకే అండి. ఇంటి పేర్లు పార్లా అండి.
ఓకే అండి, డేవిడ్ అండి.
ఆయన పేరు డేవిడ్.
అవును
ఓకే. వాళ్ళ మిస్సెస్ గారు ఏదో ఉన్నట్టున్నారు, ఆమె పేరు ఏం పేరండి?
అవునండి, హారిక, హారిక డేవిడ్ పా హారిక డేవిడ్ పార్లా.
హారిక డేవిడ్ పాలా.
ఓకే ఓకే అండి, ఓకే అండి.
ఓకే అయ్య గారు, చాలా thanks అండి.
అయ్యగారు నేను బిలీవర్నండి మీలాంటి.
ఆహాహా.
అయ్యగారు ఆయన మనకి అందరికి. సరే, ఓకే అండి.
అవునవును. అయ్యా అయ్యా అయ్యా.
ఓకే అండి, ఉంటాను. బాయ్ Bye bye.